అయిన యుగంధరుడు ద్వారా విన్నాడు. పరమ భక్తుడైనటువంటి ఆ ప్రతాపరుద్రుడు స్వామివారి పుష్కరిణిని ఉద్ధరించి ఒక శివాలయాన్ని నిర్మించాడు. ఇది నా పూర్వీకుల నుంచి నేను విని ఉన్నాను. ఆ శ్రీనివాసుని కృప వలన అదిగో చూడండి.
Hello hello. రాజాధిరాజ రాజ పరమేశ్వర రాజమార్తాండ కాకతీయ వంశ యశో విభూషణ శ్రీ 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 ప్రతాపరుద్ర మహారాజ్ జయోస్తు, విజయోస్తు, దిగ్విజయోస్తు.
భాగముగా ఓరుగల్లు నుండి స్తంభాద్రి మీదుగా కనకగిరి దుర్గమునకు వెళ్ళుచున్న మనలను ఆ ప్రాంతం మిగులు ఆకర్షించుటచే కొంతకాలం ఇక్కడ విడిది చేసినాము.
కేవలము విడిది చేయుటే కాకుండా ఆ ప్రాంత ప్రజలకు కాకతీయ రాజుల భక్తి తత్పరత, వాస్తుకళా వైభవము అర్థమవునట్లుగా శివకేశవులకు ఆలయములు కూడా నిర్మింపజేశారు కదా ప్రతాపరుద్ర మహారాజా.
అవును మంత్రి, కనకగిరి ప్రాంతంలో వేణుగోపాల స్వామికి ఆ పరమశివునకు ఆలయం నిర్మాణం చేయించినాము. కానీ
ఏమిటి? ఏమిటి ప్రభు, మీ చర్యలో ఏమైనా పరమార్థం ఉన్నదా?
అవును మహామంత్రి, ఢిల్లీ పాలకులను తికమక పెట్టిన ధీశాలివి కదా యుగంధరా, నీకు తెలియనిదేమన్నది? ఈ కలియుగమున సత్య న్యాయ ధర్మ వర్తనులగుటకు భక్తి ఒక్కటే సాధనము కదా.
యథార్థమే ప్రభు. నాదొక సందేహం.
సందేహమా? ఏమిటది?
కాకతీయ రాజులైన మీకు కాకతమ్మ ఇలవేల్పు, శక్తి స్వరూపిణి. మీరు శైవులు కదా, వైష్ణవాలయములు కూడా నిర్మింపజేశారేమి?
మంత్రివర్య, వేకం సద్విప్రా బహుధా వదంతి. పరమాత్ముడు ఒక్కడే. మనమే అజ్ఞాన చిత్తముతో పలు పేర్లతో ఆయన్ను పిలుస్తుంటాము. కొందరు శివుడని, కొందరు విష్ణువని, మరికొందరు.
ఏ పేరుతో పెట్టి పిలిచినా తలచినా అది ఆ దేవునికే చేరుతుంది. ఆకాశం నుండి జారిపడ్డ నీటి బొట్టు సముద్రమునికే చేరినట్లు మనం ఏ పేరుతో ఆ భగవంతుని నమస్కరించినా అది ఆ పరమాత్మకే చెందుతుంది.
కానీ లోకులు ఆ పరమాత్మ తత్వం అర్థం చేసుకోలేక కొందరు శంకరుండను కొందరు శంకరుండనుసో, కొందరు శ్రీహరి అన్న పేరుతో, కొందరు ఆదిశక్తి అని, కొందరు వింతగా క్రొత్త పేర్లతో వందల వేల దేవతల వర్తిల చేయుచు లోకమందునం కొందువ మాటలాడుదురు కానరు బ్రహ్మం ఒక్కడేనని. ఆ ఆ ఆ ఆ కొందరు శంకరుండను సో.
అవును ప్రభు, శైవులకు వైష్ణవులకు సైక్యత లేని పరిస్థితి.
అందుకేగా మహామంత్రి తిక్కన సోమయాజి శివకేశవులను ఒక్కటి చేసి హరిహరనాదాత్మాన్ని ప్రతిపాదించాడు.
నిజమే మహారాజా, శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే అన్నారు కదా.
యుగంధర, మీరు చెప్పినది ఆర్యోక్తి. కవి బ్రహ్మ తిక్కన్న ఈ భావాన్నే గ్రహించి శ్రీహమ గౌరి నా వరకు చల్వగు చిత్తము పల్లవింప, శ్రీయమ గౌరి నా వరకు చల్వగు చిత్తము పల్లవింప, భద్రాయుతమూర్తివై హరిహరంబగు రూపము దాల్చి విష్ణు రూపాయ నమ శివాయ, విష్ణు రూపాయ నమ శివాయని పలికిన భక్త జనంబు వైదిక జాయిత కేతు మెచ్చి పరతత్వము గల్చిద నిష్ట సిద్ధికి. విష్ణు రూపాయ నమ శివాయ, విష్ణు రూపాయ నమ శివాయ అన్నారు. శైవులు అయినప్పటికీ శ్రీ మహావిష్ణువుని కూడా ఆరాధించే ఆనవాయితీ కలిగి ఉన్నవాళ్ళు. అది సరే, మనం ఎక్కడున్నాము, ఎక్కడికి బయలుదేరాము?
మహాప్రభు, కనకగిరి నుంచి బయలుదేరిన మనము ప్రస్తుతము జములవాయి దుర్గము దగ్గర ఉన్నాము. ఇది అత్యంత పవిత్రమైన ప్రాంతం.
మహామంత్రి, ఏమిటి ఆ ప్రాంత ప్రత్యేకత?
ప్రభు, ధరణిని ధర్మము నిలుపగా హరి వెలసిన తావులను అగణిత శోభను వదలడు జమలాపురమిది. పరమోత్తమ దేవలమణి ప్రజ్ఞ గడించె.
నేను కూడా ఆ దివ్యగాథ విన్నాను.
భగవంతుని లీలా విలాసములు ఎన్ని మార్లు విన్నను తనివి తీరవు కదా. అంతేగాక హరిగుణగానము చేయుట హరిగాథలు వినుట వలన అంచిత శుభముల్ అరయగవచ్చునటందురు. పరమాత్ముని మహిమలెల్లా పనిపతి వశమే. ఆ ఆ
మహామంత్రి, సత్యము. ఆ పరమాత్మ లీలలో పొగడటం ఆదిశేషుని తరము కూడా కాదు.
ప్రభు, ఇక ప్రస్తుత విషయానికి వస్తే నారదుడి మాట నిలుపుకోవటం కోసం జాబాలి తప ఫలితంగా ఆ శ్రీహరి ఇచ్చటి సూదిగుట్టపై అవతరించాడు.
మర్చిపోతాను. బ్యాక్ మర్చిపోతాను.
అందుకేనా ఈ ప్రాంతం ముని వాటిక వల్లే శోభిల్లుచున్నది.
ఆ ఋషివర్యుడు ఇచ్చట ఒక గురుకులాన్ని కూడా నిర్వహించాడట. ప్రభు, నాదో కోరిక.
మీ అంతటి వారు అడగాలే గాని నా సర్వస్వం సమర్పిస్తాను, అడగండి.
ఆనాడు జాబాలి మహర్షి ఇచ్చట ఒక పుష్కరిణి కూడా నిర్మించాడట. స్కాంద పురాణములో దాని ప్రస్తావన ఉన్నది.
ఏమని ఉన్నది?
ప్రభు, జలమిది ధర్మ పవిత్రము కలిమల హరణము వరనది గంగా సమమై ఇలలో వెలసిన తీర్థము కొలసినది వ్రతలయము పుణ్యము సంగు. ఆ ఆ ఆ. కానీ అది ఇప్పుడు జీర్ణ దశకు చేరుకున్నది. ప్రభు, దానిని తమరు సముద్ధరించ ప్రార్థన.
అవశ్యము. అంతేకాక ఇక్కడ ఒక శివాలయమును కూడా నిర్మించవాలనని మా కోరిక.
మహారాజా, ఇక్కడికి సూచిగుట్ట సమీపములోనే కైలాస గుహలలో ఒకప్పుడు పార్వతీ పరమేశ్వరులు నివసించారట. ఆ ప్రదేశముననే మహాదేవునికి శివాలయం నిర్మించుట సముచితం కదా ప్రభు.
సార్
చక్కని ఆలోచన. ఇంత గొప్ప మంత్రంగము చేయుటలో మీరు దిట్ట కనుకనే యుగంధర్మ పోలిన మంత్రులు లేరని లోకోక్తి ఏర్పడినది.
అదంతా మీ అభిమానమునకు చిహ్నము మాత్రమే. పదండు, సూచిగిరి వాసుని దర్శనం చేసుకుందాం.
వాళ్ళకి ముందు దారి తెలిసి అటు పోవాలి కదా అక్కడ.
శర్మ, ప్రతాపరుద్ర మహారాజు పుష్కరిణి బాగు చేయించి శివాలయం కట్టించారంట, విన్నావా?
మీరందరూ కనపడుతున్నారు అటు అటు ఎందుకు?
గురువుగారు చెప్పేది అప్పుడప్పుడు వింటున్నారే.
అప్పుడప్పుడైనా మిగిలినప్పుడు ఏం చేస్తావయ్యా?
భోజనం చేశాడు.
మర్చిపోయింది.
ఆ స్వామి మహిమలు ఏమని చెప్పమంటారు?
ఆ స్వామి మహిమలు కాస్త వివరంగా చెప్పండి.
ఆ స్వామి మహిమలు ఏమని చెప్పమంటారు? ఇక్కడ నివసించేవారు ఎక్కువగా వ్యవసాయాన్ని నమ్ముకున్నారు. స్వామిని పూజించి వ్యవసాయం ప్రారంభిస్తారు. ఆ శ్రీనివాసుని దయ వల్ల పంటలు బాగా పండుతాయి. మొదటి పంట ఆ స్వామికే నివేదిస్తారు.
ఎట్లా?
ఇక్కడ నివసించే వారి పేర్లలో ఎక్కువగా శ్రీనివాసుడు, వెంకటేశుడు, అలివేలు మంగ, జమలపురి అని పేర్లే ఎక్కువగా వినపడుతూ ఉంటాయి.
శర్మ, నీ పేరు శ్రీనివాస శర్మ కదా, మీది జమలాపురమేనా?
ఏమో తెలియదురా వెంకటేశ్వర శాస్త్రి.
<laughs> చూసారా, మీ ఇద్దరి పేర్లలో కూడా ఆ స్వామి పేర్లే ఉన్నాయి. నీది జమలాపురం కాకపోవచ్చును. ఈ స్వామి కరుణ ఈ జమలాపురానికే పరిమితం కాలేదు. చుట్టూ ఉన్న నాలుగైదు పరిమాణ వారు కూడా స్వామిని కొలుస్తూ ఉంటారు. కనుకనే ఈ ప్రాంతాన్ని తెలంగాణ తిరుపతి అని పిలుస్తూ ఉంటారు.
అట్లారా స్వామి? తెలంగాణ తిరుపతి అంటే జమలాపురమేనా?
ఇంకా స్వామి మహిమలు, బిడ్డలు లేని వారికి బిడ్డలను ఇస్తారు. పెళ్లి కాని వారు ఆరాధిస్తే వివాహం జరుగుతుంది. కష్టాల్లో ఉన్నవారు ఒక్కసారి గోవిందా అని పిలిస్తే చాలు, వారి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి.
బుద్ధి లేని వారికి బుద్ధి కూడా ఇస్తాడు.
నీకు కూడా కావాలా బుద్ధి?
నాకు అవసరం లేదులే, నీకు కావాలే ఉంచుకో.
నాకేం అక్కర్లేదు, నువ్వే ఉంచుకో.
చెరి కొంచెం పంచుదురు కానీ ఆగండిరా, వినండి.
మనము
పండితులైనా పామరులైనా బుద్ధిజీవులుగా చేసేటువంటి ఒకటే ఒకటి దైవం ఆ శ్రీనివాసుడు. ఆ స్వామి మహిమలు చవిచూసిన వారు ఎందరో ఉన్నారు. వాటి గురించి చెప్పుకుంటూ పోతే ఊళ్ళు ఏళ్ళు చాలవు.
ఆ జమలాపురం కథ అక్కడ అడిగి ప్రజలు అడిగి తెలుసుకుంటాంలే గురువు గారు. మీరు అసలు వెంకటేశ్వర స్వామి మహిమలు చెప్పండి.
ఏం చెప్పమంటావురా?
ఆ ప్రతాపరుద్ర మహారాజు తర్వాత ఏ రాజు అక్కడికి రాలేదా గురువు గారు?
స్వామి
రాకే కాకతీయ ప్రభువు శ్రీకృష్ణరాయలు అక్కడికి వచ్చారు. స్వామిని దర్శించుకున్నారు.
స్వామి, పుష్కరిణి, గుడి, స్వామి అన్నిటి గురించి వివరంగా చెప్పండి గురువుగారు.
చెబుతాను, మరలా మీరు ప్రశ్నలు వేయకూడదు.
అసలు రాయల వారు అక్కడికి ఎందుకు వచ్చారు? ఎవరితో కలిసి వచ్చారు? ఏం చేద్దామని వచ్చారు? మీరు సరిగ్గా చెప్పగలిగితే మేము ప్రశ్నలు వేయముగా గురువు గారు.
అవునురా, నాకే చెప్పడం రాలేదు. సరే వినండి.
ఒప్పుకుంటున్నాడు.
లైట్స్ ఆఫ్ చేయాలి.
అది కూడా పైన పడుతుంది మాకు. లైట్స్ ఆఫ్ లేవు చెప్తాను పాపం.